సరేలే కానీ నీకు పెళ్ళి అయిందా?
నీ పెళ్ళి నీకు అవలేదు.
నాకు అవ్వలేదు.
గొప్పలు ఎత్తుకున్నా
నీకు పెళ్ళి అయిందని అడిగాను.
అయినా అది
నా పెళ్లి గురించి మాట్లాడుకు నువ్వు. నీకు పెళ్ళి అయిందా?
అయినా అది
ఎంతమంది పిల్లలు?
పెళ్ళు మా పిల్లలు నాకిద్దరు నాకిద్దరు.
నీ పిల్లలకిద్దరు నీకిద్దరా?
ఏమి
ఎవరికైనా నీకే పుడతారా?
అలా కాదు, దాని పిల్లలు దాని పిల్లలే, నా పిల్లలు నా పిల్లలే.
దాని పిల్ల దాని పిల్లలు ఎలాగవుతారు, నీ పిల్ల నీ పిల్లలు ఎలాగవుతారు చెప్పు.
దానికి ఇద్దరు పుత్తున్నారు, నాకు ఇద్దరు పుత్తున్నారు.
ఓరే నీ అమ్మ గడుపు మాడ కరెక్ట్గా చెప్పురా.
ఏమి మొదటి మా పిల్లల దాకి మనమైనాది.
ఏంది ఎలా పుట్టారు? పెళ్ళయింది,
వాళ్ళిద్దరు కష్టపడితే ఇద్దరు పుత్తున్నారు.
వాళ్ళిద్దరికి ఇద్దరు పుట్టారు.
ఆడు చచ్చిపోయినాడు మొదటి మొగుడు. చచ్చిపోతే గుంత బాగున్నదని మేము చేసుకున్నాం.
అమ్మాయి బాగుందని చేసుకున్నాం.
మా ఇద్దరు కష్టపడితే ఇద్దరు పుత్తున్నారు.
ఆదర్శ కష్టపడితే ఇద్దరు అంటే ఆదర్శ వివాహం చేసుకున్నాం.
అవును
Very good, very good.
మేస్త ఏది పిల్లలు ఎక్కువైపోతున్నారు, గొప్ప బాధకున్నది. ఏడు చెయ్యాలో ఏడు చెప్పున్నాము.
ఏం చేయాలి మరి? ఏం చేసావు?
అప్పుడు తెల్ల గుద్దలు పెట్టుకొని ఏ నియమం వస్తుంది కదా, ఏ నియమ్మ ఏమి
ఏట్రా తిడుతున్నావు? ఏట్రా ఇక్కడ రా నువ్వు.
మందులు ఇస్తుంది, సూది మందు ఇస్తా.
ఏ ఏఎన్నమ్మా
ఆయమ్మ ఆయమ్మ ఏ నియమ్మ
మరి అటు చెప్పిందా?
ఏ నియమ్మ ఏ నియమ్మ ఏమి ఏ నియమ్మ ఏ నియమ్మ మాకు పిల్లలు ఎక్కువైపోయినారు, ఏది మార్గం చెప్పు చెప్పినాది.
చెప్పులే. చెప్పిందా?
ఆయమ్మ చెప్పినట్టు చేసినాము కదా, మళ్ళీ మా పిల్లల దగ్గర కాడిపోస్తున్నది, గొప్ప మోసం చేసినది.
ఎలా చేసావు నువ్వే? అది మోసం చేయడం ఏంట్రా?
అవును మరి పిల్లలు ఎక్కువైపోయినారు అని చెప్పినారు.
ఏం చెప్పింది చెప్పు.
మరి ఆపరేషన్ చేసుకొని చెప్పినారు.
చేసుకో, అయిపోయిందిగా.
ఆపరేషన్ అంటే మా పిల్లల భయము నాకు భయము.
మరి ఏం చేసావు?
మరి ఏదో బూరు బూరు ఉంటుంది కదా, బూరా
బోర్ ఏంట్రా? బోర్ కాదు, కండు.
అది ఇలాగ బుత్తలని పెట్టుకొని చూపించినది. ఇలాగ పెట్టుకొని సంసారం చేసుకో పిల్లలు పుత్తరని చెప్పినది.
చెప్పారు.
మరి మరి మీ ఆ బూతను బూరను తీసుకొని బూతలని పెట్టినాము, సంసారం చేసినాము. మళ్ళీ మా పిల్లల దాకా కాడిపోతున్నాం, గొప్ప మోసం చేస్తున్నారు.
అది మోసం చేసింది లేరా. ఏంటి ఎంత బరువు మోయగలవు నువ్వు?
ఎంత బరువు మోస్తాం?
ఒక యాభై కేజీలు మోయగలవా?
ఏబి ఎంత మైలాం కానీ ఈ పక్క పాటికి ఆ పక్క పాటికి అయితే మోస్తాం.
రెండు కలిపి యాభై కేజీలు అయ్యిందిరా.
ఆయన అదే నేస్తాం. ఏంటి ఇందాక నుంచి కంపు వస్తున్నది మీ దగ్గర,
నా దగ్గర నుంచి కంప రమ్మిరా, కంపు అదిరా.
నాకు దగ్గర హే
అది కంపు. ఇది మరి ఉతుక్కోవా నువ్వు?
ఉతుకుతాము.
ఎప్పుడు ఉతుకుతావు?
ఈ పండగ ఉతికితే మళ్ళీ పండగ ఉతుక్కోవడమే.
ఈ పండుగ వచ్చి పండగ కానీ ఇది మార్చుకోవచ్చు కదరా.
మార్చుకుంటాము.
ఎలా మారుస్తారా?
ఎందుకు మార్చుకోము? ఈరోజు ఇలాగా కత్తుకుంటాము కదా, రేపు దీన్ని తిరిగేసి కత్తుకోవడమే.
తిరిగేసి కడతావా? సరే కానీ సీసా సంగతి చెప్పవా?
అది ఎక్కడ ఇది ఉన్నది కదా, ఇది ఇది కళ్ళు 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 సీసా, సారా సీసా.
ఏంటది? అది ఏంటి? సారా సీసా? ఇంకెక్కడ జాగాలేదు నీకు?
ఎక్కడైనా ఇది పెట్టినాం కదా, ఎక్కడ ఇది పెట్టినాం కదా, ఇది కత్తి కత్తి పొడడానికి వస్తున్నాము.
ఏంటి పెట్టావురా? కత్తి ఎందుకురా చచ్చినావు నువ్వు? ఎవడు పొడుస్తావు?
అదే పెళ్ళం దాకా కళ్ళకు వస్తున్నాడు కదా ఆడికి.
సరే కానీ
మరి ఇక్కడ జాగా ఉన్నది ఇక్కడ పెట్టినాం.
అక్కడ జాగంలో పెట్టావా? సరే కానీ ఇప్పుడు మీ మీతో మేము ఫ్రెండ్షిప్ చేయాలంటే ఏం చేయాలి?
ఏం చేస్తామంటే మీ గూతులను పందిన కూరాకు మాకు, మా గూతులను పందిన కూరాకు మీకు ఇచ్చిపుచ్చుకోవాలా.
ఏ ఎక్కడ పండాలి?
గూతులోనా
ఏట్రా?
గుద్ది గుద్ది
గుడ్డి అంటే పొలంలో పండింది అదన్నావా?
అదే అంటున్నాము కదా.
ఇస్తే
నేస్తారు.
ఓకే. ఇప్పుడు మీ ఇంటికి రావాలంటే ఏం చేయాలి?